ఏడో
ఏడిసింది చాలు, మేము కూడా ఇలాగ మర్చిపోతుంటాం.
ఆ కుర్చీని మడత పెట్టి ఇదే కుర్చీ ఎక్కింది. అమ్మో, ఓసే మీ సెల్లికి సిప్పు దొబ్బినట్టుంది, సూసైడ్ చేసుకుంటుంది, త్వరగా రావే.
ఏ వదులు బా, చీర చిరిగిపోతే రీల్ వేస్ట్ అయిపోద్ది.
రీలా రీలా
అటు చూడు.
ఫోను నీ ఎంకమ్మ, నీ రీల్స్ కి పైల్స్ రాను. వేసుకోవే, నువ్వు వేసుకోవే. కుర్చీ తన తన దరిద్రులు
ఏ బాబా బాబా బావా,
పైన కట్టలేదా?
కుర్చీ ఇరిగిపోతే నిజంగానే పైకి పోతా, పైన ఎందుకు కడతా?
ఏదో రోజునాడు ఈ కొంపలో కార్యక్రమాలకి నాకు కార్డియాక్ అరెస్ట్ వచ్చి నన్ను మోసేస్తారే.
మోస్తే మోసాలే బా, నీ బరువుకి వాళ్ళే దింపేస్తారు.
మొయ్యడు అంటే పల్లకి ఎక్కించి సన్మానానికి మోసుకెళ్ళడం కాదు, పాడెక్కించి శ్మశానానికి మోసుకెళ్ళడం. బోత గుడ్లు వేసుకుని ఇలా భయపెట్టి చంపకపోతే ఏదైనా బాగుపడి పని చేయొచ్చు కదా.
బాగుపడదామనే బాగా వైరల్ అయ్యే రీల్ ప్లాన్ చేస్తే వచ్చి బూడిద చేసావు.
ఇంకొకసారి రీల్ అన్నామంటే రిచ్చా టైర్లో ట్యూబ్ తీసి రోడ్డు అంతా దొల్లించి కొడతా. అసలు ఏసాకాలం ఏమో తోర రోడ్డుకు తోలు ఊడిపోద్ది. అదంతా రికార్డు చేయించేస్తా, అది ఎట్టుకు వైరల్ అవుతావు. ట్యూబ్ సౌజన్య ట్రెండింగ్ వన్ అని. మెల్లో ఆ మృత్యుదండం తీసి ఆ పతివ్రతను రెడీ అవ్వమని పనిలోకి వెళ్ళాలి.
ఈసారి ఇక్కడ కాదు, ఏ బావిలోనూ దూకుతున్నట్టు ప్లాన్ చేస్తా, అప్పుడు ప్రశాంతంగా ఉంటది.
అంతేగాని రీల్స్ చేయడం మాత్రం మానవా మానవా?
లేడీస్ కి ల్యాప్టాప్ కి లాజిక్ ఎట్టి పడేశాడు దేవుడు. తీసిన దగ్గర నుంచి దీనికి వాయింపు, లేచిన దగ్గర నుంచి మనకు వాయింపు. సత్తగాని శాంతంగా ఉండదు.
అన్నవరం ప్రసాదం ఆకు కూడా నవ్వలేచు, కానీ వద్దులే బాగోదు కదా. అమ్మో, ఇది సూర్యుడు రాగానే సంపాదన మీద పడ్డది. ఏడు మీద ఉన్నప్పుడు వెళ్తే ఏపుకు తింటది, వెనక్కి వెళ్ళిపోదాం.
ఏయ్
ఓ, దీనికి నన్నెత్తి మీద కూడా నేత్రం ఉన్నట్టుంది, చూసేసింది. ఏమక్క లాగిన్ అయ్యో?
లాగి పెట్టి కొట్టానంటే డస్ట్ బిన్ లో పడతావు. వచ్చి వర్క్ చూడు.
పొద్దున్న పని అంటే పాచి పని చేసుకునే పని మనిషిలాగా.
శాలరీలు పెంచాడనో సంకలు గుద్దేసుకున్నాం. వర్క్ ఫ్రమ్ హోమ్ వంకతో ఓవర్ టైం ఇచ్చాడు. జీతగాల జీవితాల మీద బతికే జిత్తుల మారి నక్క. మరి మనం కంప్యూటర్తో కుస్తీ పడితేనేగా కార్పొరేట్ ఆఫీసులో కాసులు కురిసేది. ప్రాజెక్ట్ అయిపోగానే లక్షలు ఆడుకొట్టేస్తాడు. పనలం కాబట్టి పదో ఇరవై మన మహాన్ కడతాడు.
కోపడే బదులు కంపెనీ పెట్టచ్చు కదా.
బొచ్చిచ్చాడు మన బాబు.
మధ్యలో మన బాబు ఎందుకు దూరాడు?
దూరింది ఇప్పుడు కాదు, అప్పుడెప్పుడో.
అదే ఎప్పుడు?
నా చదువు అంతా అయిపోయి సర్టిఫికెట్లు చేతికి వచ్చినప్పుడు.
ఏం చేశాడు?
ఇన్వెస్ట్మెంట్ పెట్టినానా కంపెనీ పెట్టి మన ఇంటి పేరు నిలబెడతా అన్న.
పెట్టాడా?
పెట్టాడు దీని మీద. ఆ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ మీద పెట్టమంటే కట్నం పేరుతో మీ బావ మీద పెట్టాడు. ఇంటి పేరు నిలబెడతా అంటే పెళ్లి చేసి నా ఇంటి పేరు మార్చాడు. ఇడ్లీ పాత్ర మొహంగాడు.
నానే
నాన్న కాబట్టి నార్మల్గా తిట్టా,
అదే నేనైతే
సంపేసేదాన్ని.
సొంత మొగుడిని చంపే ఛాన్స్ సొంత పిల్లలకి లేదులే.
అందుకేగా మూడు ముళ్ళేసి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తున్నారు.
మీకెవరో తాగెచ్చక్కర్లేదే, మీరే చెరువులోకి దూకు మరీ తాగేస్తారు.
ఏ బావేదో మొదలెట్టాడు, నువ్వు చెప్పా చెప్పు.
చెప్తా చెప్తా. ఆడాళ్ళకి ఆడాళ్లే శత్రువులు అంటారు కదా, కానీ ఆడాళ్ళు ఏరే ఆడాళ్ళు కాదు.
మరి
మరి
ఏ ఆడదానికి ఆడదే శత్రువు.
ఎలా?
ఎలా?
జీవితాంతం చాకరీ చేయడానికి పకడ్బందీగా ప్లాన్ వేసుకుని మరీ రెడీ అయిపోతారు కాబట్టి.
అసలే లాగిన్ అయ్యి ఉన్నాను, లాగ్ చేసి ఉంటే లాగి పెట్టి కొడతా.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.